Welcome to Harinyasarees. ఈరోజు మనం టిష్యూలోనే సాఫ్ట్ సిల్క్ అండి, ఇది బుల్బుల్ సిల్క్ అంటారు శారీ పేరు. మీకు శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి ఎంత బాగుందో. ఈ శారీ పేరు బుల్బుల్ సిల్క్ అంటారండి. పేరు ఒకరు కొత్తగా ఉంటుంది, వినేదానికి మీకు నవ్వు రావచ్చు, కానీ శారీ పేరు మటుకు అదే. మనకి డిజైన్ కలంకారీ ప్రింట్తో వస్తుంది, టిష్యూ ఫ్యాబ్రిక్ మీద అండి. టిష్యూ అంటే ఇది చాలా మెత్తగా ఉంటుంది, చిందేరి ప్లస్ టిష్యూ మిక్స్డ్ అనుకుంటున్నాండి. చిందేరిలాగే ఉందండి చూసేదానికైతే, టిష్యూ మిక్స్డ్ కాబట్టి చాలా సాఫ్ట్గా ఉంది, చాలా మెత్తగా ఉంది క్లాత్. మనకి రఫ్నెస్సే లేదండి అసలు, చాలా సాఫ్ట్గా ఉంది చూడండి ఎంత నున్నగా ఉంది, నున్నగా ఉంది. కొంతమంది రఫ్గా ఉండదని అంటుంటారు, ఇది చాలా నున్నగా ఉందండి. బ్లౌజ్ కూడా చూపిస్తాను మీకు. మనకి బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి చిన్న చిన్న బుట్టి వస్తాయండి బ్లౌజు. మీకు బ్లౌజ్ మొత్తం ఓపెన్ చేయలేదు, ఒక లైట్గా చూసి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది బ్లౌజ్ అండి. మనకి శారీ మొత్తం టిష్యూ, చిందేరి టిష్యూ అనేది మిక్స్డ్తో వచ్చింది. చాలా మెత్తగా ఉంది క్లాత్, రఫ్నెస్ అనేది లేదు, చాలా బాగుంది ఐటమ్. మీకు కలర్స్ అన్ని పేస్టల్ కలర్స్తో వస్తాయి. ఇంకా మనం కలర్స్ చూపిస్తాము. కలర్స్ అన్ని ఇదన్నీ పార్టీ వేర్ అండి. ఇవన్నీ శారీస్ అన్ని మీకు చాలా కంఫర్టబుల్గా ఉంటుంది కట్టుకున్నా కూడా. శారీ అయితే డిజిటల్ ప్రింట్తో ఉంటుందండి. డిజైను మొత్తం కలంకారీ డిజిటల్ ప్రింట్ టిష్యూతో వస్తుంది చిందేరి మీద. చాలా బాగుంది క్లాత్. శారీ పేరు వచ్చి బుల్బుల్ సిల్క్ అండి, చాలా బాగుంటుంది. కాస్ట్ వచ్చి మనకి 1500 రూపాయలు పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను, సింగిల్ పీస్ కూడా. Harinya sarees subscribe చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.